ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము యెహోషువ గురించి మనం తెలుసుకుందాము. అసలు ఈ గ్రంథాన్ని ఎవరు రాశారు? మొదటిగా యెహోషువ మరియు ఫినేహాసు అనేవారు ఈ యెహోషువ గ్రంథాన్ని రాసినారు. రెండోదిగా ఎప్పుడు రాశారు? క్రీస్తు పూర్వం 14వ శతాబ్దంలో యెహోషువ గ్రంథాన్ని రాసి ఉన్నారు. ఈ యెహోషువ గ్రంథంలో ఎన్ని అధ్యాయములు ఉన్నవి? 24. ఎన్ని వచనములు? 658 వచనములు. మరి ఇది ఎన్నో పుస్తకము? 6వ పుస్తకం. ఇంకా 60 పుస్తకములు మిగిలి ఉన్నవి. ఈ యెహోషువ గ్రంథంలో ఎవరు ముఖ్యమైన వ్యక్తులు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ముఖ్యమైన వ్యక్తులు అనగా యెహోషువ, రాహాబు, ఆకాను, ఫినేహాసు. అసలు యెహోషువ గ్రంథంలో అసలు ఏది మూలవాక్యము? ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళుచున్నాను, మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒక్కటి అయినను తప్పి ఉండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు. యెహోషువ 23వ అధ్యాయము 14వ వచనం తర్వాత మీరు చదవండి. అసలు యెహోషువ అనే మాటకు అసలు అర్థం ఏమిటి? యెహోషువ అనగా యెహోవా రక్షించును, రక్షణ అని అర్థము. అసలు యెహోషువ గ్రంథాన్ని ఎందుకు రాశారు? యెహోషువ మరియు ఫినేహాసు మరి ఈ గ్రంథాన్ని ఎందుకు రాశారు? దేని నిమిత్తం రాశారు? మరి తెలుసుకునే ముందు మీరందరూ శ్రద్ధగా మరి గ్రంథాన్ని మీరు వినవలసిందిగా కోరుతున్నాను. ఎవరు స్కిప్ చేయకుండా వింటేనే మీకు అర్థమైతే మీకు. దయచేసి దేవుడు తాను ఏర్పరచుకున్న తన ప్రజలను మోషే ద్వారా ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి, పాపము నుండి విడిపించి, ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము నుండి విడిపించి వారిని ప్రత్యేకించి వారిని పరిశుద్ధపరచడం, నడిపించడం, ఫలింపజేయటం చూసాము. మోషే తన ప్రయాణాన్ని ముగించిన తర్వాత దేవుడు ఆ బాధ్యతను యెహోషువకు అప్పగించాడు. దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చిన వాగ్దానములను నెరవేర్చడానికి యెహోషువను ఏ విధముగా దేవుడు వాడుకున్నాడో, ఏ విధముగా దేవుని మాట విని యెహోషువ ఇశ్రాయేలీలను వాగ్దాన భూమికి నడిపించాడు, ఏ విధంగా వాగ్దాన భూమిని పంచాడో తెలియజేస్తూ ఈ గ్రంథం లిఖించబడుతుంది. అసలు ఈ గ్రంథము మనకి ఏమి సూచిస్తుంది? ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు మనకి ఈ గ్రంథము మనకి ఏమి సూచిస్తుంది అనగా, దేవుడు తాను ఇచ్చిన మాటను ఖచ్చితంగా నెరవేరుస్తాడని, తన నిబంధన జ్ఞాపకం చేసుకుని తన ప్రజల పక్షమును పోరాడి వారికి విజయాన్ని ఇస్తాడని గ్రంథము సూచిస్తుంది. అసలు ఈ గ్రంథము యొక్క ప్రత్యేకతలు ఏమిటి? యెహోషువ అనే మాటకు అర్థము యెహోవా రక్షించును. హిబ్రూ భాషలో యాషువ అను మాటకు అర్థము యేసు. యేసు, యాషువ, యెహోషువ ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని తెలియజేస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ దేవుని మాట విని విధేయత చూపించి గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. యెహోషువకు తన బాధ్యతలు అప్పగించిన మోషే తాను చనిపోయే ముందు ఇశ్రాయేలీయులను ఉద్దేశించి ఎలా ప్రసంగాలు చేశాడో అదే రీతిగా యెహోషువ తన ప్రజలను ఉద్దేశించి చివరిగా ప్రసంగాలు చేశాడు. మోషే శత్రువులైన ఐగుప్తుల నుండి తన ప్రజలను కాపాడడానికి ఎర్ర సముద్రమును ఏ విధంగా అయితే రెండు పాయలుగా చేశాడో అదేవిధంగా యెహోషువ యొర్దాను నదిని రెండు పాయలుగా చేసి ఆరిన నేలపై తన ప్రజలను నడిపించాడు. యెహోషువ ఐగుప్తులో బానిసగా బ్రతికాడు, కానీ కనానులో వీరుడిగా జీవించాడు. యెహోషువ 85వ సంవత్సరంలో నాయకుడయ్యాడు. 25 సంవత్సరాలు ఇశ్రాయేలును నడిపించి 110వ ఏట మరణించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ యెహోషువ గ్రంథంలో ఈ 12 సారీ, యెహోషువ గ్రంథంలో అధ్యాయముల వివరణ. 1, 5 అధ్యాయాలు ప్రవేశించడం. ఎక్కడైతే మోషే ఇశ్రాయేలీయులను విడిచిపెట్టాడో ఆ ప్రాంతం నుండి వాగ్దాన భూమికి యెహోషువ ఇశ్రాయేలీయులను నడిపించిన సంగతులను తెలియజేస్తాయి. రెండవదిగా 6 అధ్యాయము 13 అధ్యాయాలు పోరాటం. వాగ్దాన భూమి అయిన కనానులో ఇశ్రాయేలీయులు శత్రువులను ఎదిరించడము, శత్రువులతో పోరాడడం, శత్రువులను జయించడం, ఇలా జరిగిన యుద్ధాలన్నిటి గురించి విషయాలను మనకు తెలియజేస్తాయి. మూడవదిగా 14, 22 అధ్యాయాలు పంచుకోవడం. అనగా స్వతంత్రించుకున్న వాగ్దాన భూమి అంతటిని ఇశ్రాయేలులందరూ 12 గోత్రముల వారీగా జరిగిన పంపకాలు గురించిన విషయాలు తెలియజేస్తాయి. నాలుగవదిగా 23, 24 అధ్యాయాలు ప్రసంగం. యెహోషువ అందించిన 2 సందేశాల గురించి తెలియజేస్తాయి. అసలు మనకు యెహోషువలో కనిపించే అద్భుతమైన లక్షణాలు అవి ఏమిటనగా, నమ్మకమైన వాడు యెహోవా దేవుడికి, విశ్వాసం కలిగిన వాడు, రెండవదిగా ధైర్యము కలిగిన వాడు, విధేయత చూపించేవాడు, మూడవది దేవుడంటే భయము, భక్తి కలిగిన వాడు. యెహోషువలో ఉన్న ఈ లక్షణాలే దేవుని దృష్టి యెహోషువ వైపు పడేలా చేశాయి. అంతేకాదు, తానిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే ప్రక్రియలో దేవుడు మోషే తర్వాత యెహోషువను వాడుకున్నాడు. యెహోషువ యొక్క 85 సంవత్సరాల వయసులో దేవుడు నూతన బాధ్యతలను అప్పగించాడు. తన ప్రజలైన ఇశ్రాయేలీలకు నాయకుడిగా ఏర్పాటు చేసుకున్నాడు. అప్పటి వరకు యెహోషువ తన నాయకుడైన మోషే యొక్క అడుగుజాడలో నడుస్తూ తన క్రింది వారికి నాయకుడిగా ఉండేవాడు. మోషే చనిపోయిన తర్వాత రెండో తరాన్ని వాగ్దాన భూమిలోకి నడిపించే బాధ్యతను దేవుడు యెహోషువకు అప్పగిస్తూ ఎంతగానో ధైర్యపరిచాడు, బలపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు అరణ్య మార్గం మధ్యలో అర్ధాంతరంగా రాలిపోవడానికి ప్రధాన కారణము ధర్మశాస్త్రము గ్రహించకపోవటం మరియు అనుసరించకపోవటము.
కానీ ఒక నాయకుడిగా ఈ ప్రజలందరినీ వాగ్దాన భూమికి నడిపించాలంటే ముందుగా తాను ధర్మశాస్త్రమును చదవాలని, అనుసరించాలని దేవుడు యెహోషువకు ఆజ్ఞాపించాడు. ఆనాడు మోషే వాగ్దాన భూమిని వేగులు చూడడానికి ఏ విధంగా అయితే 12 మందిని పెద్దలను పంపించాడు, అదే విధంగా యెహోషువ కూడా జయించవలసిన యెరికో ప్రాంతానికి వేగు చూడటానికి ఇద్దరు మనుషులను పంపించాడు. అలా వెళ్ళిన వారు రాహాబు అనే వేశ్య ఇంటిలో ప్రవేశించి శత్రువులు కనిపించకుండా తలదాచుకునే ప్రయత్నం చేశారు. ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీయులను విడిపించడానికి దేవుడు ఏ ఏ అద్భుతాలు చేశాడో రాహాబు ముందుగానే విన్నది. కాబట్టి దేవుని పట్ల తనకున్న విశ్వాసము, భయభక్తుల వల్ల అధికారులు వచ్చి వేగులు వారి ఆచూకీ అడిగినా చెప్పకుండా వారిని దాచిపెట్టింది. అన్యురాలుగా అన్ని సాంప్రదాయాలు కలిగిన ఓ పాపిష్టి స్త్రీ ఎలా రక్షించబడిందో ఈ గ్రంథంలో మనము చూస్తాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవితంలో దేవుని పట్ల కలిగి ఉండే అవిధేయత తప్పక అపజయాన్ని తీసుకొస్తుందని 7వ అధ్యాయం స్పష్టంగా తెలియజేస్తుంది. ఇశ్రాయేలీయులకు యెహోషువ ద్వారా నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము నీకు ఇస్తాను, నీతోనే ఉంటాను అని దేవుని వాగ్దానంతో వారు అడుగుపెట్టిన ప్రతి దేశాన్ని జయించుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. ఒకానొక సమయంలో బలహీనమైన హాయి అనే చిన్న దేశంపై ఓడిపోయారు. యెరికో పట్టణం గురించి దేవుడు ముందుగానే హెచ్చరించాడు. దానిలోనిది ఏది ముట్టవద్దు, సమస్తము శపితమైనది, వెండి బంగారములు నాకు సంబంధించినవి, వాటిని నా మందిరములో ఉంచండి అని చెప్పినప్పటికీ ఆకాను బంగారు కమ్మెను దొంగిలించాడు. ఆకాను చేసిన తప్పుకు ఘోరమైన నష్టం జరిగింది. ఇజ్రాయేలీలు యుద్ధంలో చిన్న దేశంపై దారుణంగా ఓడిపోవడంతో ఆకానుతో పాటు ఆకాను కుటుంబం అంతా చంపబడవలసి వచ్చెను. అసలు యెహోషువ గ్రంథం మొత్తాన్ని 3 భాగాలుగా విభజించవచ్చు. ప్రవేశం ఒక మొదటిగా వాగ్దాన భూమిలోనికి ప్రవేశించిన ఇశ్రాయేలీలు, రెండవదిగా పోరాటం. వాగ్దాన భూమిలోకి ప్రవేశించిన తర్వాత ఇశ్రాయేలీలు చేసిన పోరాటాలు, శత్రువులను జయించడం. మూడవదిగా పంచుకోవడం. స్వతంత్రించుకున్న వాగ్దాన భూమిని 12 గోత్రముల వారు పంచుకోవడము. నాలుగవదిగా ప్రసంగం. తన జీవిత చివరి దినాలలో ప్రజలను ఉద్దేశించి చేసిన ప్రసంగాలు.
యెహోషువ తన నాయకత్వంలో కనపరిచిన గొప్ప నమ్మకత్వాన్ని దేవుడు గుర్తించాడు. కాబట్టి ఏ వాగ్దానం అయితే అబ్రహామునకు దేవుడిచ్చాడో దాన్ని నెరవేర్చడానికి దేవుడు యెహోషువ ఉపయోగించుకొని తన ప్రజలైన ఇశ్రాయేలీయులను వాగ్దాన భూమికి నడిపించి ఒక బలమైన దేశముగా ఏర్పాటు చేశాడు. వాస్తవముగా దేవుడు ఆశించినట్లుగా వాగ్దానం చేసినంత భూభాగాన్ని ఇశ్రాయేలీయులు ఇంకా స్వాధీనపరచుకోలేకపోయారు. ఈ గ్రంథంలోని చివరి 2 అధ్యాయములు 23, 24లో యెహోషువ తన జీవిత చివరి దినాలలో ప్రజలను ఉద్దేశించి చేసిన ప్రసంగాలను గూర్చి వివరించబడ్డాయి. యెహోషువ ప్రజలను ప్రేరేపిస్తూ అలాగే ప్రకటిస్తూ, నేను నా కుటుంబము కలిసి యెహోవాను సేవిస్తామని ధైర్యంతో ప్రకటించగలిగాడు. ప్రకటించిన దానిని ఆచరించి ఆదర్శముగా నిలిచాడు. ఇంతటితో యెహోషువ గ్రంథము ముగించబడింది. God bless you. Next మరొక గ్రంథంతో మరలా దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.